బంగ్లాదేశ్ ప్రభుత్వం కూలిపోయింది. ప్రధాని రాజీనామా చేసి భారత్లో తలదాచుకున్నాడు తలదాచుకున్నారు. ఇక వారి కుటుంబం పూర్తిగా రాజకీయాలకు వీడ్కోలు పడి వీడ్కోలు పలికినట్లుగా కూడా చెప్తున్నారు. విద్యార్థులు మొదలుపెట్టిన ఈ ఉద్యమంలో మూడు వందల మంది ప్రాణాలు కోల్పోవడమే కాకుండా దేశం మొత్తం అతలాకుతలమైపోయింది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఒక ఇరవై ఆరేళ్ల కుర్రాడు బాగా హైలైట్ అయిపోయాడు. అతని వల్లే బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా కూలిపోయింది. అతనే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటోలోని కుర్రాడు. ఈ ఉద్యమంలో జైలు పాలయ్యి పోలీసుల చేతుల్లో లాఠీ దెబ్బలు కూడా తిన్నాడు. కానీ వెనకడుగు వేయకుండా నిలబడి పోరాడి ప్రభుత్వాన్ని దింపేశాడు అంటున్నారు. ఇంతకీ ఆ కుర్రాడు ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. ఇప్పుడు చెప్పుకుంటున్న కుర్రాడి పేరు నహీద్ ఇస్లాం. నుదుటన బంగ్లాదేశ్ జెండాను కట్టుకుని ఉద్యమంలో చాలా చోట్ల కనిపించాడు. ఈ ఇరవై ఆరేళ్ల కుర్రాడిని పోలీసులు ఒక్కసారి అరెస్ట్ కూడా చేశారు. ఇతని సోదరుడు చెప్పిన వివరాల ప్రకారం నహీద్ అని స్పృహ కోల్పోయేదాకా కొట్టి రోడ్డు మీద పడేశారు అని ఆరోపించాడు. కానీ వెనకడుగు వేయకుండా నహీద్ తన పోరాటాన్ని కొనసాగించాడని చెప్పుకుంటూ వచ్చారు. తరచూ మీడియాకు కనిపిస్తూ వచ్చాడు. అయితే ఈ ఆందోళనను సమన్వయం చేస్తూ వచ్చాడు. ఆఖరికి బంగ్లాదేశ్ ప్రభుత్వం మారిపోయే స్థాయికి అతను ప్రభావం చూపించగలిగాడు. ఇతను ఢాకా విశ్వవిద్యాలయంలో సోషియాలజీ విద్యార్థి. అతనే ఈ ఏడాది జూలై నెలలో కొందరు స్టూడెంట్స్తో కలిసి తొలిసారి రిజర్వేషన్లపై ఉద్యమానికి దిగి అరెస్టు కూడా అయ్యాడు. ఆ తర్వాత బంగ్లా ప్రజలు అతనిని తరచూ చూస్తూ వచ్చారు. ఎందుకంటే ఆ ఉద్యమాన్ని ఉధృతంగా ముందుకు తీసుకువెళ్లాడు. ఆఖరికి షేక్ హసీనా రాజకీయ జీవితాన్ని తను శాసించాడు. మంగళవారం సాయంత్రం నహీద్ మిగిలిన విద్యార్థి నాయకులు కూడా army chief general Waker uz జమాన్తో భేటీ ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఈ మీటింగ్ బంగ్లాదేశ్లో రాబోయే ప్రభుత్వానికి సంబంధించి ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే విద్యార్థులు సైన్యం పాలనను కానీ ప్రత్యామ్నాయ పాలన ప్రభుత్వాన్ని కానీ అంగీకరించలేదు. కానీ ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని అంగీకరిస్తారో లేదో కూడా తెలియదు. వాళ్ళ డిమాండ్ ఏంటంటే నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనిస్ని చీఫ్ అడ్వైజర్గా ప్రభుత్వం నియం తీసుకోవాలని కోరుతున్నారు. అలాగే విద్యార్థి ఉద్యమం ఆమోదం పొందకుండా ఏ ప్రభుత్వం ఏ ఏర్పాటు కాలేదని కూడా వాళ్ళు హెచ్చరిస్తూ వస్తున్నారు. ఇక నహీద్ వ్యక్తిగత వివరాల్లోకి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఢాకాలో జన్మించాడు. ఇక అతని తండ్రి ఒక టీచర్. నహీద్ సోదరుడు ఇప్పుడు అతనితో పాటే ఉద్యమంలో భాగంగా ఉన్నాడు.